నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, Prana pain clinic.
Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మనం వచ్చేసాం ప్రాణ పెయిన్ క్లినిక్ అత్తాపూర్. సో ఇక్కడ స్పెషాలిటీ చెప్పాలంటే సౌత్ ఇండియాలోనే the largest pain relief centre అని చెప్పొచ్చు. At the same time 4.9 ratings, positive టెస్టిమోనియల్స్తో, patient రివ్యూస్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు doctor Sahitya, interventional pain specialist. At the same time Raj గారు మెడికల్ ఎక్సర్సైజ్ స్పెషలిస్ట్. వారితో మాట్లాడారు.
Hi ma'am.
ఎక్కువగా మనం వింటున్నాం కీళ్ళవాతం కానీ, rheumatoid arthritis కానీ. సో వీళ్ళకి ఎక్సర్సైజ్ ద్వారా ఈ ప్రాబ్లం తగ్గుతుందా, అది తెలుసుకోవాలి.
చాలా మంది మాకు ఫిజియోథెరపీ సర్వీసెస్ కోసం వస్తారు, ఫోన్ చేస్తారు మ్యామ్. బేసిక్గా ఆర్థరైటిస్ అనేది ఇన్ఫ్లమేషన్ కండిషన్. ఇన్ఫ్లమేషన్ is వాపు. ఓకే, అది తగ్గకుండా అండ్ కీళ్ళవాతం అంటే మల్టిపుల్ జాయింట్స్. కొంతమందికి ఉట్టి ఎల్బోస్లో ఉంటాయి, రిస్ట్లో ఉంటాయి, వేళ్ళ చివర్ల, మోకాళ్ళు, ఇంకా రకరకాల జాయింట్స్లో ఉంటాయి. ఆల్రెడీ నొప్పులు ఉన్నారా బాబు అంటే దానిపైన కూర్చొని ఇంకా ఎక్సర్సైజ్ చేపిస్తే వాళ్ళకి చిరాకుగా ఉంటుంది, చేయలేరు. అండ్ ఇది ఒక సైకిల్లా తిరుగుతుంటుంది. నొప్పులు ఎక్కువ ఉంటాయి, ఎక్సర్సైజ్ చేయలేరు, దానివల్ల బరువు పెరుగుతారు, ఆ మోయాల్సింది మళ్ళీ జాయింట్లే, మళ్ళీ నొప్పులు వస్తూ ఉంటాయి. అండ్ ఇన్ఫర్మేషన్ is wealth. ఎందుకంటే మేడం, చిన్న చిన్న 35, 40, 30స్లో ఉన్న వాళ్ళకి rheumatoid arthritis ఉంటే మోకాలు చిన్న ఏజ్లో అరిగిపోతుంది. కొంతమందికి తెలియని కూడా తెలియదు, ఇంకా కీళ్ళవాతం లేదు. ఎందుకంటే వాళ్ళు కుట్టి మోకాలు అరిగి మోకాలు నొప్పుల్లోనే వస్తారనమాట. కానీ చిన్న చిన్నగా ఉన్నప్పుడు 30, 35లోనే మోకాలు పోగొట్టేసుకుంటారు.
30, 35లో ఏంటి, ఇక్కడ అతి యంగెస్ట్ వచ్చింది 16 ఇయర్స్ పాప.
ఓకే, ఎలా?
సో తనకి సడన్గా తను హాస్టల్లో ఉంది, కాళ్ళ వాపు వచ్చేసింది అనమాట. సో ఒక రోజు కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చింది చిన్న పాప. సో చూస్తే స్కాన్ చేసి చూసి ఎక్స్రే కూడా తీసారనమాట. తీస్తే మొత్తం మోకాలు అరిగిపోయింది. ఆల్రెడీ తను గ్రేడ్ 4లో ఉంది. అంత విపరీతం, తను సర్జరీకి వెళ్ళలేని పరిస్థితి అండ్ తను నడవలేని పరిస్థితి. మోకాలు నడవాలి కదండి. సో మొహం ఉబ్బిపోయింది, చేతులు వాపులు వచ్చేసాయి. సో ఫైనల్లీ బ్లడ్ టెస్ట్ అన్ని చేసి కీళ్ళవాతం అని తెలిసింది.
అండ్ ఇంకొకటి ఏంటంటే మేడం, ఎక్సర్సైజ్కి there's a place for everything, everything in its place, there's a time for everything, everything in time. ఓకేనా మేడం? ఇక్కడ ఏంటంటే మేము ఎక్సర్సైజ్ చేపిస్తాము. ఫస్ట్ ఏంటంటే వాపులు తగ్గాక వాళ్ళకి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ వచ్చాక అప్పుడు ఎక్సర్సైజెస్ చేపిస్తాం. ఎందుకంటే జాయింట్ మధ్యలో లూబ్రికేషన్ ఉంటుంది, స్టిఫ్ జాయింట్ అయిపోతుంది. లేకపోతే కదలిక అనేది ఉంటే వాళ్ళకి లూబ్రికేషన్ పెరుగుతుంది. అండ్ వీళ్ళకి చలికాలంలో కూడా వీళ్ళకి సర్టన్ రికమెండేషన్స్ ఉంటాయి. ఎట్లా అంటే థర్మల్ క్లోతింగ్ వేసుకోవడము, ఉలెన్ క్లోతింగ్ వేసుకోవడము, గోరువెచ్చటి నీటితో స్నానం చేశాక ఆ జాయింట్కి వామ్త్ వస్తుంది, వెచ్చదనం వస్తుంది, అప్పుడు చేయడము. And nutrition will play a very critical role. ఎందుకంటే ఒకప్పుడు మీరు హాస్పిటల్స్కి వెళ్తే బత్తాయిలు తీసుకెళ్లే వాళ్ళు కానీ గుమ్మడికాయలను పుచ్చకాయలు తీసుకెళ్లరు, right? So anti inflammatory foods వీళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి.
అది కూడా ఓవరాల్ క్యాలరీ ఇంటేక్లో ఉండాలి. అంటే ఇష్టం వచ్చినట్టు తినేయకుండా, బరువు పెరగకుండా, ఇక్కడ ఒక డాక్టర్, డైటీషియన్, ఫిజియోథెరపిస్ట్, ట్రైనర్ కలిసి పనిచేసి ఇంటర్వెన్షన్స్తో ఫస్ట్ పెయిన్ తగ్గించి అసెస్ చేసి, ఇంత పెద్ద టీం, మా దగ్గర 75 పీపుల్ టీం ఉంటారు. వాళ్ళు ఇంత దూరం పిలిపించం కూడా మేము. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అయితే పెయిన్ కిల్లర్లు, పైన కాపడాలు, మసాజ్లు, ఫిజియోథెరపీలు ఇవే ఉంటాయి వాళ్ళకి. ఇంక ఇక్కడ లోపల వాపు తగ్గకుండా, ఇప్పుడు నేను కొంతమంది మెడలు విరుస్తారు, కొంతమంది చేతులు విరుస్తారు. అలా చేస్తే హాయి వస్తుంది. సో అలా హాయిగా ఉన్నంతసేపు వీళ్ళు క్రానిక్ మెడికేషన్ సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళకి ఇంత దూరం కూడా మేము పిలిపించాం అన్నమాట.
సో మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా మ్యామ్ మరి? వాళ్ళు దూరం నుండి రాలేని వాళ్ళు కనుక, పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళు కనుక కన్సల్ట్ అవ్వాలంటే?
సో ఫస్ట్ డయాగ్నోసిస్ అంటే వీళ్ళకి చాలా మంది ప్రిస్క్రిప్షన్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ రీసెంట్ ఎక్స్రేస్ కానీ ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ మేము OP consultation free of cost ఉంటుంది, జస్ట్ ఫోన్ కాల్. ఇక్కడ మేము ఫోన్ కాల్స్ ఫిల్టర్ చేస్తుంటాం. రోజుకి ఆల్మోస్ట్ 1400-1500 ఫోన్ కాల్స్ వస్తుంటాయి. అందులో ఈ కీళ్ళవాతం సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. సో వాళ్ళు చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ డాక్టర్స్, ఫిజియోథెరపిస్ట్ అండ్ డైటీషియన్స్ వీళ్ళు అందరూ సర్టిఫైడ్ క్వాలిఫైడ్ పీపుల్ కాల్స్ మాట్లాడి అవన్నీ ఫిల్టర్ చేస్తారు. అసలైతే ఈ కీళ్ళవాతం నొప్పి ఉందా లేదా, ఎంత ఉధృతలో ఉంది, ఇవన్నీ నాకు బ్లడ్ టెస్ట్ ద్వారా తెలిసిపోతాయి. ఆ రిపోర్ట్స్ అన్ని నేను చూస్తాను ఎవ్రీ ఈవినింగ్. అది చూసిన తర్వాత ఒకవేళ పేషెంట్ అనే వాళ్ళు నడవలేని పరిస్థితిలో వస్తుంటే వాళ్ళకి ముందుగానే చెప్తాం, ఈ టైంకి మీరు రండి, ఇక్కడ ఓపీడీ ఉండదు, కన్సల్టేషన్స్ ఏవి ఉండవు, సో ఈ టైంకి రండి అని చెప్పి ఏ జాయింట్ అయితే ఎక్కువ ప్రాబ్లం ఉంది అవన్నీ నేను స్కాన్ చేసుకుని ఎగ్జామిన్ చేస్తాను పేషెంట్. దాని ద్వారా ఆ స్పెసిఫిక్ జాయింట్కి ట్రీట్మెంట్ చేస్తాను అనమాట. ట్రీట్మెంట్ చేసిన తర్వాత మిగతా జాయింట్లకు కూడా ఆ రేంజ్ ఆఫ్ మోషన్స్ బిగుసుకుపోయిన ఉంటాయి కదా, వాటి ఎలా తగ్గించాలి ఏంటి అనేది నేను అనలైజ్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాను. సో డైరెక్ట్లీ ఒక ఫోన్ కాల్ ద్వారానే వీళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
యూజువల్గా మనం కీళ్ల వాతంకి వచ్చేసరికి చాలా చోట్ల ట్రీట్మెంట్స్ కానీ, పైన లేపనాలు కానీ ఏవి కానీ మనం చేస్తారు, కానీ మళ్ళీ మళ్ళీ ఆ ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంటుంది. ఇది మనం పేషెంట్స్లో చూస్తాం. మరి మీరు ఎలాగా స్పెషల్ అని చెప్పొచ్చు ఇందులో?
కరెక్ట్. సో ఇక్కడ బేసికల్లీ టూ థింగ్స్ ఉంటాయి మేడం. సో కీళ్ల వాతం అనేది షుగర్, బీపీ లాంటిది. ఇది కంట్రోలే చేయొచ్చు కానీ దీనికి క్యూర్ లేదు. సో ఇది చాలా మటుకు పేషెంట్స్కి తెలియదు. వాళ్ళు కొన్ని రోజులు మందులు వాడతారు, అవి వదిలేస్తారు, సో మళ్ళీ ఇది వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఎప్పుడైతే ఆ పేషెంట్కి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు తీసుకుందాం, చాలా మటుకు మంది ఇందాక చిన్న పాపకి 16 ఇయర్స్ పాపకి మోకాలు మొత్తం అంతా వాపు వచ్చేసి తను ఈడ్చుకుంటూ వచ్చింది అనమాట ఇక్కడికి. సో దానికి నేను చేసానంటే ఫస్ట్ బ్లడ్ టెస్ట్లు చేయించుకుని ఆ తర్వాత స్కానింగ్లో ఆ ఫ్లూయిడ్ అంతా తీసేసాం ఎక్కడెక్కడైతే అరిగిపోయిందో. దాని తర్వాత పెయిన్ రిలీఫ్ కోసం ఆర్ఎఫ్ అబ్లేషన్ అనేది చిన్న చిన్న అంటే చాలా తక్కువ రేంజ్లో చేస్తామన్నమాట. కొన్ని పెయిన్ ప్రొసీజర్స్ ఉంటాయి, అవి చేసిన తర్వాత then ఆ పాపకి మళ్ళీ మళ్ళీ రాకుండా ఈ మందులు ఎంత తక్కువ మోతాదులో వాడాలి, ఎంత వాడాలి, బేసిక్ ఉంటాయన్నమాట. సో సీజన్ ఎక్కువ అయినప్పుడు ఇంకొంచెం మోతాదు పెంచుతూ ఉండాలి. అలా పెంచుతూ తగ్గిస్తూ ఉంటే వాళ్ళకి ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇవి అసలు అవసరమే ఉండదు. అండ్ నా పాపకు ఒకటేసారి ప్రొసీజర్ చేశాను. అండ్ ప్రతి ఏడాది ఇక్కడికి రివ్యూకి వస్తుంది ఆ పాప.
సో అలాగ చాలామంది పేషెంట్లు ఇప్పుడు సో రివ్యూస్కి వస్తుంటారు. కానీ నేను ఇప్పటి వరకు 1-2 సార్లు చేయడం తప్ప, మరీ ఎక్కువ ఉధృత ఉంటే తప్ప రిపీటెడ్గా నేను చేసింది లేదు.
ఓకే.
ఈవెన్ మల్టిపుల్ జాయింట్స్ పెయిన్తో వచ్చిన వాళ్ళు 2 years back వచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా రాలేదు మేడం.
యా,
ఓకే.
Rheumatoid arthritis. So మహా అయితే జీవితంలో ఒకసారి వస్తారు, 45 నిమిషాలు, గంటన్నర 2 గంటలు అంటే ఓ వెబ్ సిరీస్ సినిమా చూసానంటే తక్కువ టైంలో ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. Quality of life, peaceful nights sleep అన్నీ దొరుకుతాయి వాళ్ళకి.
okay.
అండ్ ఎక్కడికి వెళ్ళినా ఇన్ని తిరిగేసి రాసుకోవడాలు, కన్సల్టేషన్లు, స్కాన్లు, డబ్బులు పోగొట్టుకోవడాలు, టైం వేస్ట్ చేసుకోవడాలు కాకుండా మీకు అది ఉందని తెలిసినప్పుడు 45 నిమిషాలు కాదనుకుంటే జీవితంలో పరిష్కారం దొరుకుతుంది.
ఓకే.
ఇక్కడికి ఏ జాయింట్కి ఇన్వాల్వ్ అవుతుందో మోస్ట్లీ ఇక్కడ చిన్న జాయింట్స్తో స్టార్ట్ అయ్యి అండ్ మెయిన్లీ పెద్ద జాయింట్స్ అయ్యే కొద్దీ పెద్ద జాయింట్స్, మోకాళ్ళు ఎస్పెషల్లీ అండ్ ఎల్బో.
ఓకే.
ఒక పేషెంట్కి అయితే లిటరల్ నేను ఇట్లా బిగుసుకుపోయిన అన్నం తినడానికి కూడా రాలేదు ఆ పేషెంట్, ఇలా తినేవారు అనమాట.
Okay. Okay.
And social stigma అది కవర్ చేసుకోవడానికి ఇక్కడ వరకు ఆవిడ చుడిదార్ స్లీవ్ ఇక్కడ ఉండేదన్నమాట.
ఓకే.
సో అలాంటి బిగుసుకుపోయిన జాయింట్స్కి కూడా మనం ట్రీట్మెంట్ చేస్తాం. ఏ జాయింట్ ఇన్వాల్వ్ అయిందో చూసుకుని దాని ప్రకారంగా, ఒకవేళ చిన్న జాయింట్స్ అనుకోండి నేను 2-3 joints at a time చేస్తాను పేషెంట్కి.
Okay.
పెద్ద జాయింట్ అనుకోండి ఒక జాయింట్ మెయిన్లీ చేస్తాను.
సో మేడం, మరి దీనికి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి, ప్రొసీజర్స్ ఎలా ఉంటాయి మీ దగ్గర?
సో నేను మీకు చెప్పడం కన్నా ప్రొసీజర్ ఎలా చేస్తానో చూపిస్తే మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది.
ఓకే, లైవ్లో చూపిస్తారు.
Correct.
Okay. So viewers చూసారు కదా, మీరు కనుక ప్రాణ పెయిన్ క్లినిక్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని డయల్ చేసేయండి. Thank you so much sir. Thank you sir. Thank you ma'am.
Thank you.
Thank you ma'am.